Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో శారీ శారీస్ చూపించే ముందు first give away saree, next Sunday తీయబోయే give away sari అనమాట. ఇది పట్టు శారీ, ఫ్యాన్సీ పట్టు, సాఫ్ట్ ఉండిద్ది. ఈ శారీ అయితే నేను గివ్ అవేగా ఇస్తాను. ఇదంతా వీవింగ్లో వచ్చింది అనమాట. ఈ శారీ గివ్ అవే శారీ ఎవరికి నచ్చినా గివ్ అవేలో అయితే పాల్గొనండి. నెక్స్ట్ సండే తీసే గివ్ అవే శారీ అనమాట ఇది. అలానే ఇప్పుడు ఫస్ట్ శారీస్ చూపిస్తాను. ఇవైతే ఇప్పుడు బాగా మోస్ట్ వాంటెడ్ అండ్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. బాగా ట్రెండ్లో ఉన్న శారీస్ ఇవి. శారీ అయితే వేర్ చేస్తే ఎలా ఉండిద్ది, చాలా చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి మన దగ్గర అయితే. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసి చూసుకోండి, ఆన్లైన్లో చెక్ చేసి చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి అన్నమాట ఇవి. శారీ శారీ లుక్ అయితే అయితే శారీ చూపించే ముందు సిఓడి ఆప్షన్ లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీరు వీడియో క్లియర్గా వినండి, ప్రతిసారి చెప్తున్నాను. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అలానే శారీ ఇంటికి వచ్చినాక ఓపెనింగ్ వీడియో కూడా తీసుకోండి, క్లియర్గా ఉండాలి వీడియో అయితే. ఓపెనింగ్ వీడియో ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి అలా అయితే డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ అయితే ఉండిద్ది. అలానే శారీకి ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఫస్ట్ ఒక లైక్ ఇచ్చి శారీస్ అయితే చూడండి. ఇది పర్పుల్ కలర్ అనమాట. ఇవి మనకి బెనారస్ పట్టు saris, purple colour sari. Sari వచ్చి పర్పుల్గా సారీ వైలెట్ కలర్. వైలెట్ కలర్కి పట్టుకి ఇప్పుడు మనకి ఇదంతా వీవింగ్ అనమాట, మొత్తం వీవింగ్లో వచ్చిద్ది. ఇదంతా వీవింగ్ వీవింగ్లో వచ్చింది. బార్డర్ అను పైన డిజైన్ కూడా మొత్తం వీవింగ్లో వచ్చింది. కింద లేస్ బార్డర్ ఇలా వచ్చింది మనకి, చెమ్కీ ఇచ్చేసి ఇలా కట్ వర్క్లా ఇచ్చారు. లేస్ బార్డర్ వచ్చేసి ఇలా. శారీ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, చాలా గ్రాండ్గా. ఇది పళ్ళు, ఇది పళ్ళు అయితే ఇలా త్రీ సైడ్స్ బార్డర్ వచ్చింది, లేస్ ఇస్తారు ఇలా త్రీ సైడ్స్ ఇస్తారు. పళ్ళుకి అయితే త్రీ సైడ్స్ ఇస్తారు. చాలా బాగుంటుంది శారీ అయితే. ఇది వచ్చేసి మనకి శారీ లుక్. శారీ లుక్ ఈ విధంగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఇప్పుడు మీరు ఎక్కడ ఆన్లైన్లో చూసినా ఇవే శారీస్ అనమాట. ఇప్పుడు ట్రెండ్లో వస్తున్నాయి. కాస్ట్ మన దగ్గరే చాలా తక్కువ కాస్ట్లో వస్తున్నాయి అన్నమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్. బార్డర్ ఏ కలర్లో ఇచ్చారో మనకి, అంటే బార్డర్లో ఉన్న లేస్ ఏ కలర్లో ఇచ్చారో ఎల్లో ఎల్లో దానికి మ్యాచింగ్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారనమాట. బిగ్ బ్లౌ బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ కూడా బిగ్ వచ్చింది, చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ అంతా కూడా వీవింగ్. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇలా హ్యాండ్స్ కూడా ఇలా లేస్ ఇస్తారు, కట్ వర్క్ బార్డర్ ఇస్తారు. ఇదంతా వీవింగ్ అండి, మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదంతా వీవింగ్ అనమాట. ఇక్కడ థ్రెడ్ కూడా కనిపిస్తుంది కదా, ఇదంతా వీవింగ్. ఇది blouse. Sari cost thirteen double nine free shipping అండి. Thirteen double nine free shipping. ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఫిఫ్టీన్ పైనే ఉంది, ఫిఫ్టీన్ హండ్రెడ్కి పైనే ఉంది. Thirteen double nine free shipping, thirteen double nine free shipping. Colours మాత్రం ఫోరే ఉన్నాయి, ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. Thirteen double nine free shipping. మీరు అంతా చెక్ చేసుకొని మన దగ్గర తీసుకోండి. అలానే శారీ క్లియర్గా చూసి క్వాలిటీ అంతా నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇది శారీ లుక్ అయితే thirteen double nine free shipping, thirteen double nine free shipping. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ వచ్చింది. బాటిల్ గ్రీన్ కలర్కి ఇలా బార్డర్ ఇచ్చారు. ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. Bottle green yellow colour. Thirteen double nine free shipping. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి ఆనంద బ్లూ, ఆనంద బ్లూకి pink blouse. Thirteen double nine free shipping, పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఇది వచ్చేసి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చారు. Mehndi green colour, maroon colour border. Thirteen double nine free shipping, thirteen double nine free shipping, పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే నేను దగ్గరగా కూడా చూపిస్తున్నాను. ఇదంతా వీవింగ్ అనమాట. క్వాలిటీ చాలా బాగుండిద్ది, ఫస్ట్ క్వాలిటీ. మార్జిన్ కొంచెమే వేసుకొని తక్కువ కాస్ట్లో ఇచ్చేస్తున్నాం అనమాట. అందరికి అందుబాటులో ఉండాలి, ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి. Thirteen double nine free shipping. Blouse sari ఎవరికి కావాలన్నా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసేసి పిక్ అయితే వాట్సాప్ కింద నేను ఇచ్చే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. శారీ అవైలబుల్లో ఉందని కానీ ఫోన్పే are Google pay చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత నెక్స్ట్ అడ్రస్ పెట్టండి. అడ్రస్ పెట్టినాక ఫోర్ are five డేస్లో శారీ ఇంటికి అయితే వచ్చిద్ది. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే సండే గివ్ అవే ఉండిద్ది. మంచి శారీస్ అయితే గివ్ అవేగా మీకు ఇంటికి వస్తాయి అన్నమాట. చక్కగా కామెంట్ అండ్ లైక్ చేయండి. మీరు లైక్ ఇస్తే మన ఛానల్ ఇంకా ముందుకెళ్ళిద్ది. తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. Thank you అండి. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. బాయ్. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, బెస్ట్ శారీస్, కాస్ట్ తక్కువలో వస్తున్నాయి. ఇప్పుడు వచ్చే దీవాళి అండ్ దసరాకి బాగా చక్కగా వేర్ చేయొచ్చు, కట్టుకోవచ్చు. ఫాస్ట్గా బుక్ చేసుకుంటే బ్లౌజ్ కూడా ఫాస్ట్గా కుట్టించేసుకోవచ్చు అనమాట. Thirteen double nine free shipping. Thank you. Thank you for watching. Thank you your support. Bye.